ఏఐసిసి, పిసిసి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు పార్లమెంటులో ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపుతున్న క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం జగదాంబ సెంటర్ తెలంగాణ మాతా విగ్రహం ముందు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పులి సైదులు మరియు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో భారీ నిరసన తెలియజేస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తూ పార్లమెంటులో కూడా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేంద్ర ప్రభుత్వం వైఖరి, మోడీ, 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మోడీ, మోడీ, మోడీ.
పార్లమెంటు మీద దాడి చేశారు అని చెప్పి చెప్తున్నారు. పార్లమెంట్ లోకి దాడి చేయడానికి ఏ వ్యక్తికి, ఏ పౌరుడికి అంత పార్లమెంట్ మెంబర్ కాని వాడు ఎవడు కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశమే ఉండదు. అలాంటిది ఎవరిదో పర్మిషన్ తీసుకొని వాళ్ళు వెళ్ళారు లోపలికి. మైసూర్ నుంచి ఒకడు వెళ్ళాడు, బెంగళూరు నుంచి ఒకడు వెళ్ళాడు. ఎవడు పర్మిషన్ తీసుకొని వెళ్ళారు? వీళ్ళు పార్లమెంట్ మెంబర్ అక్కడి నుంచి ఇచ్చిన పర్మిషన్ తోనే లోపలికి వెళ్ళారు. వెళ్ళి విషవాయువు ప్రయోగం చేయడానికి ప్రయత్నం చేశారు పార్లమెంట్ లో. దానికి ఈ దేశ ప్రధానమంత్రి గారు చెప్తారు, వారణాసిలో పోయి ఈ పార్లమెంట్ మీద దాడి జరిగింది, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. కానీ పార్లమెంట్ లో మెంబర్లు ఎవరైతే యూపీఏలో ఉన్నోళ్ళు, ఇప్పుడు ఇండియా కూటమి అని ప్రత్యామ్నాయంగా పిలుస్తున్నాం, వాళ్ళు ప్రశ్నిస్తే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకుండా ఏం చేస్తున్నాడు అని అంటే బయటికి వీళ్ళని ఎల్లగొట్టిస్తున్నాడు ఓం బిర్లాతోని. ఓం బిర్లా స్పీకర్ గారు, పదిహేడో స్పీకరు, ఆయన విజ్ఞత్వాన్ని వ్యవహరిస్తాడని భారత ప్రజలు ఆయనకి ఇచ్చారు. ఆయన ఏం చేస్తున్నారంటే వచ్చిన వచ్చిన వెంటనే ఎమ్మటే పార్లమెంట్ మెంబర్లందరినీ బయటికి పంపించి యూపీఏ వాళ్ళని ఉండకుండా ఉండకుండా చేసి మూజువాణి ఓటుతోని మొన్న బిల్లు పాస్ చేపించుకున్నారు. అది దొంగతనంగా పార్లమెంట్ వాళ్ళు పోయేసి పార్లమెంట్ మెంబర్లు బయటకు పోయిన వాళ్ళందరూ పోయి జంతర్ మంతర్లో నిలబడి వాళ్ళు చేస్తున్నటువంటి ధర్నాని పోలీసు వాళ్ళతోనే నెట్టియడం జరిగింది. ఇది ఎంతవరకు ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమేనా? ఇది డెమోక్రసీ. ఈ డెమోక్రసీ పాలసీలో పార్లమెంట్ అనేది పెద్ద సభ, రాజ్యసభ తర్వాత పార్లమెంటే పెద్దది రాజ్యసభ అనుకోండి. పార్లమెంటులో ఉన్నటువంటి సభ్యుల్ని ఇలా రకంగా అప్ర అప్రమత్తత లేకుండా, ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా పోతుంది. పార్లమెంట్ మెంబర్లకే సెక్యూరిటీ లేనప్పుడు నూట నలభై కోట్ల ప్రజలకి బీజేపీ ప్రభుత్వం ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వగలదని అనుకుంటున్నారు? కాబట్టి దేశంలో రాజకీయ ప్రయోగం జరుగుతోంది. భారతీయ మతతత్వ పార్టీలు, కులతత్వ పార్టీలు రంకెలు వేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంట్లో ఉంచాలి. ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితేనే ఈ దేశ సమగ్రత, సార్వభౌమత్వం నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ కోసం మన మన దగ్గర ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీలని సోనియా గాంధీ గారికి అప్పచెప్పాల్సిన అవసరం ప్రజలకు ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త వక్కాణించాల్సిన అవసరం ఉన్నది.
కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని మొత్తం ఇండియా కూటమిలో ఉన్న నూట యాభై ఏడు ఎంపీలను సస్పెండ్ చేయడం ఈ సమావేశాలతో మొత్తాన్ని. కాబట్టిగానే ఈరోజు మనం మొత్తం భారతదేశ వ్యాప్తంగా నిరసన తెలుపుతున్నాం. కాబట్టిగానే ఈ మోడీ ప్రభుత్వం వెంటనే వీళ్లకు తీసుకొని శాసన ఈ పార్లమెంట్ సమావేశాలు నడపాలని, అలాగనే కాదంటే మోడీ ప్రభుత్వానికి నూకలు కూడా దగ్గర పడ్డాయని మేము తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా ఇండియా కూటమి గెలుస్తుంది, గెలిచి చూపిస్తాం, మోడీకి తగిన బుద్ధి చెప్తామని మీకు హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక.